దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని, ప్రభుత్వ సమయాన్ని గడిపారని నమ్ముచున్నాను. ప్రతిదినము ఎన్ని పనులు మన జీవితంలో ఉన్నప్పటికీ, మనం ఎంత బిజీగా ఉన్నప్పటికీ దేవునితో సమయాన్ని మనము గడపాలి. ఎందుకు మనము దేవునితో సమయాన్ని గడపాలంటే, యోబు గ్రంథంలో మనము చూస్తే దేవునితో సహవాసం చేస్తే మనకు మేలు. దేవునితో మనం సమయాన్ని గడిపినప్పుడు, దేవునితో సహవాసం చేసినప్పుడు మనకు ఆశీర్వాదము. అందుకే దావీదు అంటాడు, నేను వేకువనే దేవుణ్ణి వెతుకుతూ ఉన్నాను. ఉదయకాలంలో దావీదు దేవుణ్ణి వెతుకుతున్నాడు. దేవునితో మాట్లాడాలని, దేవునితో సమయాన్ని గడపాలని దావీదు ఆశపడుతూ ఉన్నాడు. ఈరోజు మన జీవితంలో కూడా అటువంటి ఆలోచన, అటువంటి ఆసక్తి మనమందరం కూడా కలిగి ఉండాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ప్రార్థన చేసుకుని పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును పొందుకుందాం. తలల వంచండి ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము నూట పద్దెనిమిదవ సంకీర్తన ఆరవ చరణమును చదువుకుందాం. యెహోవా నా పక్షమున ఉన్నాడు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం, చిన్న మాటే. దేవుడు నా పక్షమున ఉన్నాడు. చాలా అమూల్యమైనటువంటి ధైర్యమును పుట్టించే మాట, వాగ్దానము. దేవాది దేవుడు ఈరోజు మనలను బలపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన పక్షమున ఉండే దేవుడు. ఒక మనిషి, ఒక తండ్రి, ఒక తల్లి మనతో ఉంటేనే ఎంతో ధైర్యం. ఏ పనైనా చేయడానికి మనము ఒక అడుగు ముందుకు వేస్తాం. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్నటువంటి తండ్రి తల్లి మన పక్షమున ఉంటే మనకు ఎంతో ధైర్యం కదా. ఈరోజు దేవుడే మన పక్షమున ఉంటే ఇంకా ఎంత ధైర్యం అండి. దేవుడే మన పక్షమున ఉంటే మనకు విరోధి ఎవడు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉండాలని, మనకు తోడుగా ఉండాలని, మనలను నడిపించాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు.
కాబట్టి ఈరోజు దేవుడు మనకు తోడుగా ఉంటే ప్రతి విషయాలలో మనకు విజయమే. దేవుడు మన పక్షమున ఉంటే దేనికి కూడా చింతించవలసినటువంటి అవసరం లేదు. దేవుడే మన పక్షమున ఉంటే దేనికి కూడా భయపడవలసినటువంటి అవసరం లేదు. దేవుడే మన పక్షమున ఉంటే దేనికి కూడా ఆలోచన చేయవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆయనే మనలను నడిపిస్తాడు, సహాయం చేస్తాడు, సరైనటువంటి ఆలోచన మనకు అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యెహోషువ జీవితంలో మోషే చనిపోయిన వెంటనే యెహోషువ నాయకత్వాన్ని తీసుకున్నాడు. యెహోషువ ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలను చూచాడో, ఇన్ని లక్షలాది మంది ప్రజలను నేను ఎలాగ నడిపించగలను, ఏ విధంగా నేను వారిని ముందుకు తీసుకుని వెళ్ళగలను అని ఆలోచన చేస్తూ ఉంటే, దేవాతి దేవుడు యెహోషువకు ప్రత్యక్షమై, యెహోషువ, నేను మోషేకు తోడుగా ఉన్నాను, నేను నీకు కూడా తోడుగా ఉంటాను, నిబ్రము కలిగి భయపడకుండా ధైర్యముగా ముందుకు వెళ్ళు అని దేవుడు యెహోషువకు వాగ్దానం చేశాడు. దేవుడు అన్నాడు, యెహోషువ, మోషే లేడు కాబట్టి నేను ఎలాగా ఈ జనాన్ని ముందుకు తీసుకుని వెళతాను, నడిపిస్తానని అనుకుంటున్నావు. నేను నీ పక్షమున ఉంటాను. నేను నీ పక్షమున ఉంటే ప్రతి వాటిని కూడా నేను అనుగ్రహిస్తాను. నీకేం కావాలో, ఏ సమయానికి ఏ అవసరం నీ జీవితంలో ఉందో సమస్తాన్ని కూడా నేను నీకు దయచేసి ఈ జనాంగాన్ని ముందుకు నడిపించడానికి నీకు నా కృపను అనుగ్రహిస్తానని దేవుడు యెహోషువకు వాగ్దానము చేశాడు. దేవుని బిడ్డలారా, దేవుడు వాగ్దానము చేసినట్లుగానే యెహోషువకు దేవుడు తోడుగా ఉన్నాడు. అతని పక్షముగా ఉండి అతనిని ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలను దేవుడు నడిపించినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. దేవుడు మన పక్షమున ఉంటే ఏ శత్రువు లేకపోతే ఏ సమస్య ఎదురైనా వాటి మీద విజయమును అనుగ్రహించే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. కాబట్టి ఈరోజు చక్కని వాగ్దానము, యెహోవా నా పక్షమున ఉన్నాడు. విశ్వసించండి, దేవుడు మీ పక్షమున ఉన్నారు. ఆయనే మీ జీవితంలో సమస్తమైన కార్యములు జరిగించువాడుగా ఆయన ఉంటాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీరు చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనములు. ఉదయకాల సమయంలో మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు నాయన. ఈ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చి మా పక్షమున మీరు ఉండమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.